కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఫైర్ అయ్యారు. సాగునీరు లేక రైతులు అల్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ ను నమ్మి మోసపోయామని రైతులు బాధపడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ నాయకుల మెప్పు కోసం పోలీసులు ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే మంచిది కాదన్నారు. రాబోయే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ అని, ఎవరిని వదిలిపెట్టేదే లేదని ఎర్రబెల్లి హెచ్చరించారు.
చెప్తాం, మేము వదిలిపెట్టేది లేదు. నేను ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మంచోళ్ళు ఉన్నారు ఆఫీసర్లు, చెడ్డోళ్ళు కూడా మీరు తల ఊపితే మా గవర్నమెంట్ వచ్చి ఖాయం. మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టిన వాళ్ళను వదిలిపెట్టేదే లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా వార్నింగ్ ఇస్తున్నారు, తప్పుడు కేసులు ఎప్పుడు కూడా పెట్టాలి. మీరు తప్పుడు కేసులు పెడితే మీకు కూడా రేపు ఇబ్బంది పడతారు. మేము కూడా వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతవరకైనా ఉద్యమిస్తాం. ఇది రైతులకు సంబంధించిన విషయం, దేవరుప్పుల ప్రజలకు, దేవరుప్పుల మండల ప్రజలకు సంబంధించిన విషయం. దీన్ని అక్రమ కేసులు పెట్టి జైలు దోతున్నారు. దాని మీద మేము పోరాటం చేసిన సిద్ధంగా ఉన్నాం. ఎంతకైనా ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి. దీని దగ్గర వెనుక పోవద్దని కూడా ఈ సందర్భంగా.